ఇదిగో కవిత వాట్సాప్ చాటింగ్స్. జైలు నుంచి కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు సుకేశ్ చంద్రశేఖర్ లేఖ. దేశ రాజకీయాల్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సంచలనం సృష్టిస్తోంది. ఈ కేసులో ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్ట్ కాగా ఆ వెంటనే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, అంతకు ముందు మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ వంటి ముఖ్యమైన ఆప్ నేతలు అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం ఈ కేసు పీక్ స్టేజీలో ఉండగా మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయ్యి మండోలి జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న సుఖేష్ చంద్రశేఖర్ మరోసారి లేఖను విడుదల చేశారు. ఈసారి కవితను టార్గెట్ చేస్తూ తన లాయర్ అనంత మాలిక్ ద్వారా మరో సంచలన లేఖను రిలీజ్ చేశారు. ఈ లేఖలో ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో కొనసాగుతున్న విచారణలో అరవింద్ కేజ్రీవాల్, కల్వకుంట్ల కవితపై మీ జోక్యం చేసుకోవాలని కేంద్ర హోం మంత్రిత్వ శాఖకు సుఖేష్ చంద్రశేఖర్ ఈ లేఖను రాశారు. ఈ సందర్భంగా కవిత, సత్యేంద్ర జైన్, అరవింద్ కేజ్రీవాల్కు మధ్య వాట్సాప్ చాటింగ్లు జతచేసినట్లు ఈ లేఖలో పేర్కొన్నారు. నా సిబ్బంది సూచనల మేరకు కల్వకుంట్ల కవిత నుంచి సేకరించిన కొన్ని నగదు లావాదేవీలకు సంబంధించిన స్క్రీన్ షాటులు ఉన్నాయని తెలిపారు. కవిత వద్ద నుంచి సేకరించిన నగదు సత్యేందర్ జైన్, అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ మరియు గోవాకు బదిలీ చేశారని ఆరోపించారు. తాను పేర్కొన్న చాట్లలో డబ్బును నెయ్యి టిన్గా కోడ్ లాంగ్వేజ్ పెట్టుకున్నామని, ప్రతి టిన్ ఒకటి కోటి రూపాయలకు సమానంగా ఉందని పేర్కొన్నారు. ఈ వాట్సాప్ స్క్రీన్ షాటులు ఈ కేసులో కవిత, సత్యేంద్ర జైన్, సీఎం కేజ్రీవాల్ పూర్తి ఇన్వాల్వ్మెంట్ నిర్ధారిస్తాయన్నారు. కల్వకుంట్ల కవిత సూచనల మేరకు తన సిబ్బంది హైదరాబాద్లోని బీఆర్ఎస్ కార్యాలయం నుండి నగదును సేకరించారని చెప్పబడిన వ్యక్తులకు సంబంధించి నా వద్ద ఉన్న అనేకమైన చాట్లలో ప్రస్తుతం పేర్కొన్న చాట్లు కొన్ని మాత్రమే అని, ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయన్నారు. కవిత ప్రస్తుతం కస్టడీలో ఉన్నందున ఈ సుఖేష్ చంద్రశేఖర్ లేఖలో పేర్కొన్న స్క్రీన్ షాట్లు ఆధారంగా ఆమెపై చర్యలు తీసుకునేందుకు జోక్యం చేసుకోవాలని ఈ లేఖలో రాశారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.